ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భగవద్గీతను పాఠ్యాంశంగా చేర్చాలి, మన సనాతన సాంప్రదాయాన్ని కాపాడాలి. భగవద్గీతను పాఠ్యాంశంగా చేర్చాలి, మన సనాతన సాంప్రదాయాల్ని కాపాడండి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం. అందరికీ నమస్కారం అండి. మీరందరూ కూడా ఇటు భారతదేశం అంతా కూడా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ, అలాగే మన దేశ ప్రధాని, రాష్ట్రపతి, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజకీయ నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క రాజకీయ నాయకులందరికీ కూడా, అలాగే మన భారతదేశంలోని అధికారులకు అందరికీ కూడా, పెద్దలందరూ అధికారులు ఎంతోమంది ఉన్నతోద్యోగులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు నేను చెప్పబోయేది, నా పేరు రాపాక వెంకట ప్రభాకర బాబు. నేను విశ్రాంత రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీని. రిటైర్ అయిపోయి వృద్ధాప్యంలో ఆధ్యాత్మిక విషయాలను తెలియజేస్తూ ఉంటాను. నేను చేసేటువంటి విన్నపం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియజేయాలి, చేరాలి. అలాగే అన్ని పాఠశాలల్లో కూడా భగవద్గీతను తెలుగులో పాఠ్యాంశంగా చేర్చాలి, పాఠ్యాంశంగా చేర్చాలి. ఎందుకనంటే 1వ తరగతి దగ్గర నుంచి ఇంటర్మీడియట్ చదివేదాకా కూడా విద్యార్థులకి మన భగవద్గీతలో ఉన్నటువంటి 700 శ్లోకాలు కూడా వారానికి కనీసం ఒక్క శ్లోకమైనా సరే మనం తెలియజేయాలి. మనం దయచేసి ఈ విషయాన్ని అందరి దృష్టికి తీసుకెళ్తారని, అలాగే మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రులందరూ కూడా పెద్ద మనసుతోటి వచ్చే విద్యా సంవత్సరం నుంచి 2024-25 విద్యా సంవత్సరం నుంచి మన పాఠ్యాంశాల్లో భగవద్గీతని ప్రవేశపెడతారని, ప్రవేశపెట్టమని కోరుతూ, ఈ భగవద్గీత మొట్టమొదటిసారిగా మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తుంటే ఆ వినేటువంటి మహాభాగ్యం అటు అర్జునుడికి, అలాగే అటు సంజయుడికి, వాళ్ళిద్దరికీ మాత్రం వాళ్ళిద్దరికీ కలిగింది. అలాగే సంజయుడు మహాభారత యుద్ధంలో జరుగుతున్న సన్నివేశాలన్నింటినీ కూడా ధృతరాష్ట్రుడికి వినిపిస్తున్నాడు. ఆ వినేటువంటి అదృష్టం కూడా ధృతరాష్ట్రుడికి కలిగింది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఈ భగవద్గీత మనకి ఎంతో నిత్య జీవితంలో ఆదర్శప్రాయమైంది. మనకి న్యాయస్థానాలకు వెళ్ళినట్లయితే ఆ న్యాయస్థానాల్లో బోనులో నిలబడినటువంటి వ్యక్తి చేత ముందుగా ఈ విధంగా ప్రమాణం స్వీకారం చేయించేవారు. నేను భగవద్గీత సాక్షిగా, భగవద్గీత సాక్షిగా అంతే నిజమే చెప్తాను, అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అని చెప్పేసి ప్రమాణం చేయించేవారు. చేస్తున్నారు కూడా అప్పుడు అలాగే చేయిస్తున్నారు. వాళ్ళ చేత చేయించి వాళ్ళు అబద్ధం చెప్పారనుకోండి, మనం ఏం చేయలేం, వాళ్ళ కర్మ వాళ్ళదే, వాళ్ళే అనుభవిస్తారు. కానీ వాళ్ళ చేత మాత్రం ప్రమాణం తప్పనిసరిగా, నేను తప్పనిసరిగా అంతా నిజమే చెప్తానని చెప్పేసిన భగవద్గీత సాక్షిగా, అంటే భగవద్గీత అంటేనే శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు, పాండవులు, కౌరవులు ఉన్నటువంటి గ్రంథం, దీన్ని సాక్షిగా చెప్తున్నారు. అలాగే మహాభారతాన్ని పంచమ వేదం కింద పెట్టారు. వేదాలు 4 మనకి: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. 4 వేదాలు అయితే ఈ మహాభారతాన్ని కూడా శ్రీకృష్ణుడు భగవద్గీతని అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు కాబట్టి దీన్ని కూడా మహాభారతాన్ని కూడా పంచమ వేదం కింద పెట్టారు. అంతటి మహాప్రాశస్త్యం పొందినటువంటి గ్రంథం ఈ భగవద్గీత. అందుకని తప్పనిసరిగా భగవద్గీతని పాఠ్యాంశంగా చేర్చాలి. ఇంకోటి ఏంటంటే మనకి వేద పాఠశాలల్లో తిరుపతిలో కానీ పెద్ద పెద్ద దేవాలయాల్లోనూ అక్కడ అన్ని వేద పాఠశాలలు ఉన్నాయి. అక్కడ వేదాన్ని 4 వేదాలని కూడా నేర్పుతున్నారు. మరి 4 వేదాలని నేర్పుతున్నప్పుడు అక్కడ విద్యార్థులు ఉన్నప్పుడు అలాగే మన భగవద్గీతని కూడా ఈ శ్లోకాలన్నింటినీ కూడా పంచమ వేదం అని చెప్పేసి మనం చెప్తున్నప్పుడు ఈ పంచమ వేదాన్ని మనకి మన పిల్లలకి భావి భారత పౌరులుగా రాబోయేటువంటి పిల్లలకి తెలియజేయవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకని తప్పనిసరిగా ఈ భగవద్గీతని 1వ తరగతి దగ్గర నుంచి దాన్ని పాఠ్యాంశంగా, తెలుగులో పాఠ్యాంశంగా చేసి ఇంటర్మీడియట్ దాకా ఈ 700 శ్లోకాలని కూడా పిల్లలందరికీ నేర్పించాలని, మీరందరూ కూడా ఈ భగవద్గీతని తప్పనిసరిగా పిల్లలందరికీ పాఠ్యాంశంగా చేర్చాలని అధికారులందరికీ, అలాగే రాబోయేటువంటి రాజకీయ నాయకులందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ ఈ భగవద్గీత పాఠ్యాంశంగా చేర్చాలి, మన సనాతన సాంప్రదాయాన్ని విలువల్ని కాపాడాలి అనేటువంటి నినాదంతో తప్పనిసరిగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి మీరు పాఠ్యాంశంగా చేర్చేటట్లుగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తారని, ఈ సందేశాన్ని విన్నటువంటి ప్రతి హిందువులు కూడా, ప్రతి వ్యక్తి కూడా, మనకి న్యాయస్థానానికి వెళ్తాం, అక్కడ హిందువులని కానీ ముస్లింలని కానీ క్రైస్తవులు కానీ అపరులు కానీ ఎవరి భేదం ఏమీ లేదు, అందరూ ఒకటే, అందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాగా అందరికీ కూడా ఈ భగవద్గీతని రోజు వారానికి ఒక శ్లోకం నేర్పించి మన సనాతన సాంప్రదాయాన్ని విలువల్ని ప్రజలకి తెలియజేస్తారని ఆశిస్తూ మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ నినాదాన్ని మరొక్కసారి చెప్తున్నాను, భగవద్గీతను పాఠ్యాంశంగా చేర్చాలి, మన సనాతన సాంప్రదాయాన్ని కాపాడాలి. భగవద్గీతను పాఠ్యాంశంగా చేర్చాలి, మన సనాతన సాంప్రదాయాన్ని కాపాడాలి అనేటువంటి నినాదంతో అందరికీ తెలియజేసి ఈ భగవద్గీతని పవిత్రమైనటువంటి గ్రంథాన్ని మన పాఠ్యాంశంగా పెట్టి రాబోయే తరాలందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా ఈ భగవద్గీతని నేర్పించి ఇప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే వాళ్ళలో న్యాయం, ధర్మం, శాంతి, ప్రశాంతత అన్నీ కూడా ఈ భగవద్గీతలో కలగలుపున్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ బోధించినటువంటి, స్వయంగా భగవంతుడు బోధించినటువంటి తత్వం కాబట్టి ఈ భగవద్గీత అంత ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి ఈ గ్రంథాన్ని పిల్లలందరికీ తెలియజేస్తారని ఆశిస్తూ, మీరు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి, భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అధికార అనధికార ప్రముఖులందరి దృష్టికి కూడా తీసుకెళ్తారని ఆశిస్తూ, నా వల్ల నా ఈ మాటల్లో ఏవైనా తప్పులున్నట్లయితే మన్నిస్తారని, పెద్ద మనసుతో దాన్ని సరిచేస్తారని ఆశిస్తూ, ఈ భగవద్గీత ప్రాముఖ్యతని తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి వచ్చే విద్యా సంవత్సరం నుంచి 24-25 విద్యా సంవత్సరం నుంచి పాఠ్యాంశముగా తప్పనిసరిగా ప్రవేశపెట్టాలని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర బాబు, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి. ధన్యవాదాలు.